పర్ణశాలకి స్వాగతం. శృతి స్మృతి మాట్లాడుకున్నాం కదా, ఇతిహాస పురాణములు, తర్వాత మనకేమిటది ఆగమశాస్త్రం, అలా ఉంచుదాం. ఇతిహాసం అంటే అర్థం ఏమిటంటే, ఇతిహాసాలు మనకి రెండు, ramayanam, భారతం. ఇతిహాసం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఇతి హ ఆస, ఒక కాలంలో ఆ కాలంలో ఇలా జరిగింది అని చెప్పడం వరకే బాధ్యత. అది ఎందుకు అలా జరిగింది, అది తప్పు కదా, అదే పని ఇప్పుడు చేస్తే జైల్లో పెడతారు కదా, ఇలాంటివి మీరు అడగడానికి వీల్లేదు. అదేమిటి? కేవలము కోడ్ బుక్, అక్కడ జరిగిన విశేషాలు లేని చోట ఒకటి కోట్ చేసి కలెక్ట్ చేసి పెట్టారనమాట. ఇతి హ ఆస, ఇలా జరిగింది. మరి దశరథుడికేమో ముగ్గురు భార్యల, సప్లిమెంటరీ క్యాండిడేట్లు మూడు వందల యాభై మంది, రాముడికి ఒకటే భార్య ఏమిటండి మరి పాపం, అదేమన్యాయం? అలాగే లక్ష్మణస్వామి కోసమేమో ఊర్మిళేమో ఊళ్ళోనే ఉండిపోతుందా, శత్రుఘ్నుడి కోసం ఆయన భార్య ఎక్కడుంటుందా, మాండవి మాత్రం దిక్కు లేకుంటుందా? ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇలాంటివి చాలా ఉన్నాయి ramayanamలో, చాలా డౌట్లు వచ్చాయి. అలాగే mahabharatలో ఎక్కడైనా ఆటలాడితే భార్యను వండుతాటండి, ఆ ద్రౌపదిలో వండుతాడా? ఆ ద్రౌపదీదేవి ఐదుగురు భార్య ఏమిటండి అర్థం లేకుండాను అని ఎవరో మహానుభావుడు అన్నాడు. ఆవిడ నేపాల్ తాలూకు, నేపాల్లో ఇప్పటికీ అలాంటి అలవాట్లు ఉన్నాయి, ఆయన ముగ్గురు భార్య కావడం అంటాడు. బాబు ఆవిడ నేపాల్ కాదండి, ఆవిడ శుభ్రంగా, ఆవిడ ఎందుకు ఐదుగురు భర్తలు అన్నారో కారణం ఉంది భారతంలో, చూసుకోండి సగం సగం ఇలాగా. అది ఎందుకు జరిగింది అని మీరు అడగడానికి వీల్లేదు. గర్భవతిని ఇల్లాలిని ఆవిడ భార్య చేయడు రాముడు. ఓహో, సీతాదేవి గర్భవతి ఎన్నేళ్ళకైందో తెలుసా మీకు? రాముడి వయసు ఎంతండి? పదకొండు వేల సంవత్సరాలు ఉన్నాడు ramayanam ఒప్పుకున్నట్టయితే. పదకొండు వేలలో మొదటి పన్నెండేళ్ళు చిన్నపిల్లడిగా ఉన్నాడు ఇక్కడే. పన్నెండో ఏట పెళ్ళి అయ్యింది రాముడికి, అంటే పన్నెండు పూర్తయ్యాయి. కాపురానికి వచ్చింది సీతాదేవి, పన్నెండేళ్లే ఉంది. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు. అడవికి వెళ్ళారు పద్నాలుగేళ్ళు, పదమూడేళ్ళు కలిసే ఉన్నారు. అప్పటికి సంతానం లేదు. అంటే పదమూడు పన్నెండు పన్నెండు అయిపోయింది. ఒక ఏడాది లంకలో ఉంది, తిరిగి వచ్చింది. అంటే పన్నెండు పన్నెండు పదమూడు, మీరు చూసుకోండి, నాకు లెక్కలు సరిగ్గా రావు. తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వెంటనే సంతానానికి ఎంత ఆవిడ లేదు. తొమ్మిది వేల తొమ్మిది వందల సంవత్సరాలు గడిచిన తరువాత గర్భం ధరించింది ఆవిడ. ramayanamలో చూసుకోండి. ఎంచేత కుశలవులకి పన్నెండేళ్ళు వచ్చినప్పుడే ఆవిడ అవతారం సాధించి వెళ్ళింది. ఈ లోపల స్పాన్ చూసుకోండి ఒక్కసారి, మీరంతా బాగా పరిశోధన చేస్తారు కదా కావ్యాల గురించి.
ఇతిహాసంలో ఉన్న రహస్యం వేరే ఉంది అక్కడ. అందుకనే మనకు ఒకప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రైట్ ఆనరబుల్ శ్రీనివాస్ శాస్త్రి అని పెద్దలు ఉండేవారు. ఆయన వి శ్రీనివాస్ శాస్త్రి. ఆయన ramayanam చెప్తూ, నాన్న ramayanam భారతాన్ని గురించి రైటా తప్ప మాట్లాడడానికి మనకి అధికారం లేదు. ఎంచేత అవి ఒకనాటి కథలు, అవి కేవలము treatises of the stories collection మాత్రమే. అందుకని వాటిగా ఉన్నారు ఇతి హ ఆస. ఎంత అర్థం ఉందండి, అదనమాట అర్థం. ఇతిహాసం అంటే ఏమిటి? గడచిన కాలంలో కథలని ఒక పెద్దలు ఒక తోటికి చేర్చారు, దాన్ని మార్చి రాశారు మన వాళ్ళు రామాయణాలు, రకరకాల రామాయణాలు. ఎక్కువ అన్నం తిన్నాం అనుకోండి గ్యాస్ ఫామ్ అవుతుంది. వ్యాసుడు గ్యాస్ ఫామ్ అయిందని రాశాడు. నన్నయ్య గారు ఏం చేశారు? అది అసహ్యంగా ఉంది ఆ సౌండ్ రావడం, అందుకని గర్రున తేల్చి అని అనువాదించాడు. ఎంఏ సాంస్క్రిట్ తెలుగు వాళ్ళు అంతా కూడా వ్యాసుని తిడతారు, నన్నయ్యని పొగుడుతుంటారు. ఏమి తమాషా లేదండి. శృతి, స్మృతి, ఇతిహాసం వాటిల్లో అవునా కాదా అని దొట్టి పెట్టండి. ఇంకొక తమాషా మీరంతా ఎంజాయ్ చేస్తారు. శ్రీశ్రీ గారు ఒకతోటి ఉంటారు, ప్రైవేటు లైఫ్ నీది, నీ సొంతం, పబ్లిక్ ఉంటే మేము ఏదైనా అంటాం. ఇదే మాట రాముడు ఫాలో అయ్యాడు. సీతాదేవితో భార్య భార్యగా ఉండడం అనేది ప్రైవేట్ లైఫ్, అందుకని సీతాదేవిని అడవికి పంపించాడు. కానీ పబ్లిక్ లైఫ్ తను రాముడు, పక్కని రాజు, పక్కని రాణి ఉండాలి కదా, మళ్ళీ పెళ్ళి చేసుకోలే చేసుకోలే. గమనించండి, ఇది పట్టుకోలే వాళ్ళును. అంచేత నియమాలు కాలాన్ని బట్టి మారుతుంటాయి. అవి చెప్పింది ఇతిహాసములు. శృతి, స్మృతి, ఇతిహాస పురాణములు. పురాణం అంటే పురాతి నవం. ఈ ఇతిహాసాలు ఈ చరిత్ర లోపల కొన్ని కొన్ని ఘట్టాలు తీసుకుని అందంగా పద్దెనిమిది పురాణాలు మనకి వ్యాసులు అందించాడు. ఆ పురాణాల్లో చెప్పింది ఏమిటి? ఆయా దేవత కథలు చెప్పారు, అన్నీ చెప్పారు. అన్నట్టు మీకు హెయిర్ స్టైల్ మీద ఓ పురాణంలో ఉంది, మీరు విన్నారు ఎప్పుడైనా? లేడీస్ పాపం సెలూన్ సెలూన్కి సెంటర్కి వాడికి పెడుతుంటారు హెయిర్ స్టైల్స్ కోసం. దేంటో తెలుసు, అది స్కాంద పురాణంలో ఉంది. అలాగే గుర్రాలు స్వారీ చేస్తుంటారు, గుర్రాలను ఎలా స్వారీ చేయాలి ఏమిటన్నది ఉంది ఓ దాంట్లో, తెలుసా మీకు అది? అలాగే పాటలు పాడడం ఎలాగా, మాట్లాడడం ఎలాగా నేర్పిందో పురాణం ఉంది, చూచారా? వాటి ఆఖరికి నెల రోజుల లోపల వచ్చే పండలు పండుగలు ఉంటాయి కదా, ఏ పండుగకి ఏ వంట చేయాలో కూడా చెప్పారే, అలాంటివి ఉన్నాయి. విష్ణు ధర్మోత్తరము, అగ్ని పురాణము, ఇలాంటివన్నీ. పురాణాల్లో ఏం చెప్పారనమాట? ఆయా గాథలు చెప్తూ నిత్య జీవితంలో ఉపయోగించేవి. ఈ మధ్యనే ఒకడు ధర్మ సందేహం అడిగారు, ఏమండి కావేరీ పుష్కరాలు అన్నారు, నర్మదా పుష్కరాలు అన్నారు, వెళ్ళలేకపోతున్నామండి. దానికే విష్ణు ధర్మోత్తర పురాణంలో ఒక చిన్న షార్ట్కట్ చెప్పాడు. మరి ఇంతమంది పండితులు రెమెడీస్ చెప్పేవాళ్ళు ఉన్నారు, ఎవరైనా చెప్పారో లేదో మాకైతే తెలియదండి. దాంట్లో ఏముందో తెలిసిన, సర్షప స్నానం అని ఉంది. పదకొండు కానీ ఇరవై కానీ ఇరవై ఒక్క కానీ ఆవగింజలు మీరు స్నానం చేసే నీళ్ళల్లో వేసి ఇల్లా ఇల్లా అని ఆ నీళ్లు స్నానం చేసినట్టయితే మీరు ఏ నదిలో స్నానం చేద్దామన్నారో ఆ ఫలితం లభిస్తుంది. దీని పేరు సర్షప స్నానం. ఇది ఎవరు చెప్పారు? వరుణదేవుడు కొడుకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పాడు పరశురాముడికి. ఇన్ని గ్రంథాలు ఉన్నాయి, చదువుతున్నామా? శృతి, స్మృతి, ఇతిహాస, పురాణములు. చిట్ట చివరిది ఆగమం. మీరంతా వెళ్ళి చర్చి గురించి చాలా గొప్పగా చెప్తారు, లేకపోతే మసీదుల గురించి బాగా గొప్పగా చెప్తారు. ఆ చర్చి కాన్సెప్టు, మసీదు కాన్సెప్టు రాకుండా ఉన్న రోజుల్లోనే దేవాలయం కాన్సెప్ట్ చెప్పింది ఆగమ శాస్త్రము. ఆగమం అంటే ఏమిటి? దేవాలయాలు ఎలా కట్టాలి, ఏ దేవుణ్ణి ఎలా పెట్టాలి, ఎంత ఏరియాలో ఉండాలి, ఇవన్నీ చెప్పింది. ఇవి ఐదు దీపాలు. ఈ దీపాల నుంచే వాళ్ళు తీసుకున్నారు మహానుభావులు, ఇతర దేశాల వాళ్ళు. అందుకని ప్రియంబున భారత సవిత్రి బిచ్చము పెట్టే ప్రియంబున భారత సవిత్రి రెండు చేతులు అన్నారు. అందుకని తరువాతి భాగాల్లో, ఈ చిన్న చిన్న భాగాల్లోనే మనం ఒక్కో విశేషాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మా ప్రేరణ ప్రేరణ ఏమిటి ఇది అన్నప్పుడు దీనికి సంబంధించి గ్రంథం పేరు చెప్తుంటాం. ఓపిక ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి, మీకు తెలియని కొత్త ప్రపంచం అంతా మీ కళ్ళ ముందు ఉంటుంది. ఆనందపడతారు. స్వస్తి.